గుంతకల్ పట్టణంలో ఎంఈఓ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంతో కుమ్మక్కై విద్యా హక్కు చట్టంని నిర్వీర్యం చేయడం జరుగుతున్నది. ఆర్టీఈ చట్టం ద్వారా అడ్మిషన్ పొందిన విద్యార్థులను వారి తల్లిదండ్రులను Sri Chaitanya, Bhashyam Narayana, Rotary School, Raghava, Visvabharati, Montessori, Saint Peter corporate private schools యాజమాన్యం తీవ్ర ఇబ్బందులు కలిగిస్తూ డబ్బులు ముందే చెల్లించాలని వేధించడం జరుగుతుంది. విద్యా హక్కు చట్టం కేంద్ర ప్రభుత్వం 2009లో తెచ్చిన ఈ చట్టం ద్వారా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ పేదలకు వారి పిల్లలకు ప్రతి స్కూల్లో 25% సీట్లను ఉచితంగా కేటాయించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలుపుతూ జీవోలు ఇస్తున్న అధికారులు స్కూల్ యాజమాన్య ఒత్తిళ్లకు అవినీతికి లొంగిపోయి ఆర్టీఈ చట్టాన్ని అమలు పరచకుండా ఉండడం జరుగుతుంది. భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్ ఆర్టీఈ అడ్మిషన్ పొందిన వారితో ముందే 5,000 రూపాయలు కట్టించుకుని రిసిప్ట్ కూడా ఇవ్వడం లేదు. రోటరీ స్కూల్ సిబ్బంది బిల్డింగ్ ఫీజు, అడ్మిషన్ ఫీజు కట్టాలని ఒత్తిడి చేయడం జరుగుతుంది. శ్రీ చైతన్య స్కూల్ వారు అడ్మిషన్ పొందిన వారిని ఇప్పటి వరకు స్కూల్లో చేర్పించుకోకుండా తర్వాత చూస్తామని తెలుపుతూ నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది.
ఆర్డీఓ కార్యాలయం దగ్గరికి పోతే ఆర్డీఓకు రిప్రజెంటేషన్ చేయాలని సిపిఎంఎల్ న్యూ పార్టీ ఆధ్వర్యంలో రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేటు స్కూళ్ళు, కార్పొరేట్ స్కూళ్ళల్లో ఏదైతే చదవాలని పిల్లలు ఏదైతే ఉన్నారో, ఏదైతే విద్యా హక్కు చట్టం ద్వారా అడ్మిషన్లు పొందినటువంటి పిల్లల వల్ల తల్లిదండ్రులు ఎంత అంటే డబ్బులు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫీజులు చెల్లిస్తేనే మేము మీ పిల్లవానికి అడ్మిషన్ ఇస్తాము, లేకపోతే ఇవ్వము అని చెప్పి కరాఖండిగా చెప్పడం జరుగుతుంది. ఈ విషయం ఎంఈఓ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళినా కూడా ఎంఈఓ గారు కూడా డబ్బులు చెల్లించండి అని చెప్పి సలహాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎంఈఓ గారు ఆల్రెడీ కార్పొరేట్ స్కూళ్ళతో లేకపోతే ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలతో కుమ్మక్కు కావడం జరిగింది. ఈ కుమ్మక్కు కావడం వల్లే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి విద్యా హక్కు చట్టం ఏదైతే ద్వారా పొందినటువంటి సీట్లు పొందినారో ఆ సీట్లకు సంబంధించినటువంటి తల్లిదండ్రులకు తీవ్ర నిరాశ కలిగించే పరిస్థితి కూడా తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే అధిక డబ్బులు చెల్లించలేకనే అనేక మంది తల్లిదండ్రులకు విద్యకు వాళ్ళ పిల్లలకు దూరం అవుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ 2009లో తెచ్చినటువంటి విద్యా హక్కు చట్టం ద్వారా నాణ్యమైన విద్య అందించాలన్నటువంటి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. పేద పిల్లలకి ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు అందరికీ కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఆ విద్యాలయాలలో, ఆ స్కూళ్ళల్లో చదువుకోవాలని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు కానీ పిల్లలు చాలా ప్రయత్నాలు చేస్తుంటే దానికంతా పూర్తిగా అధికారులు, అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యం కూడా గండి కొట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ స్కూల్లో ఉన్నటువంటి ఫీజులు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇప్పటికే దానికి సంబంధించిన దాని మీద ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి చేస్తున్నా కూడా తగ్గించలేని పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా అదేవిధంగా స్కూల్లో సంబంధించిన పుస్తకాలు కావచ్చు, లేకపోతే డ్రెస్సులు కానీ, లేకపోతే షూ కానీ వాళ్ళు చెప్పిన దగ్గరే కొనుగోలు చేయాలి, అధిక రేట్లకు చెల్లించాలని చెప్పి కూడా ఒత్తిడి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే భాష్యం స్కూల్ అయితే కనుక విద్యా హక్కు చట్టం ద్వారా పొందినటువంటి సీటుకి అయితే దానికి సంబంధించినటువంటి ఫీజు ముందుగానే చెల్లిస్తేనే లేకపోతే మీ అడ్మిషన్ ఇస్తాం, లేకపోతే ఇవ్వమని చెప్పి కరాఖండిగా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా 5,000 రూపాయలు ముందుగానే కట్టించుకోవడం కూడా జరుగుతుంది. దానికి ఎక్కడ కూడా రిసిప్ట్ కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా రాఘవ స్కూల్ యాజమాన్యం అయితే కనుక మరింత బరితెగించి కూడా గతంలో ఉన్నటువంటి ఫీజులు ఏదైతే విద్యా హక్కు చట్టం ద్వారా పొందినటువంటి సీటు కూడా మీరు క్యాన్సిల్ అయిపోయింది, మళ్ళీ రెన్యువల్ చేసే కాదు కాబట్టి ముందుగానే డబ్బులు చెల్లిస్తేనని చెప్పి బెదిరించి భయపెట్టి కూడా పేరెంట్స్తో డబ్బులు వసూలు చేసుకోవడం అనేది జరిగింది. ఇంకా సంబంధించినటువంటి ఏదైతే శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళైతే ఇప్పటి వరకు కూడా అడ్మిషన్లే తీసుకోకుండా ఉన్నారు. విద్యా హక్కు చట్టం ద్వారా వచ్చినటువంటివి మాకు పైనుంచి ఉత్తర్వులు వస్తే తప్ప మేము తీసుకోమని చెప్పి కరాఖండిగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం ఉన్నటువంటి నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, తర్వాత భాష్యం కావచ్చు, తర్వాత మౌంటిసోరీ కావచ్చు, సెయింట్ పీటర్ కావచ్చు, అనేకమైనటువంటి స్కూల్, రోటరీ స్కూల్, ముఖ్యంగా రోటరీ స్కూల్ అయితే కనుక అది మున్సిపాలిటీ స్థలంలో పర్మిషన్ తీసుకొని, లీజ్ పర్మిషన్ తీసుకొని నడుపుతున్నటువంటి విద్యా సంస్థ. అటువంటి విద్యా సంస్థలు అయితే తల్లిదండ్రులకు ఒక రకమైనటువంటి బెదిరించే ధోరణితో ఫ్రీ ఎడ్యుకేషన్ కింద పొందాలని, సీట్లతో పొందాలని చెప్పినటువంటి విద్యా హక్కు చట్టం ద్వారా పొందాలని చెప్పినటువంటి పేరెంట్స్కి అయితే లాస్ట్గా అయినటువంటి బిల్డింగ్ ఫీజు కట్టాలి, తర్వాత అడ్మిషన్ ఫీజు కట్టాలని చెప్పి వేల రూపాయలు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏ విధమైనటువంటి వీళ్ళు ప్రభుత్వ నామ్స్ పాటిస్తారనేది కూడా మనం విద్యా ఏదైతే ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు కూడా తీవ్ర నిర్లక్ష్య ధోరణితో మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే 2009లో కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి యూపీఏ గవర్నమెంట్ ఏదైతే విద్యా హక్కు చట్టం తీసుకురావడం జరిగింది. అయితే ఆ చట్టానికి అధికారులే తూట్లు పొడచడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే విద్యను పూర్తిగా పేదవాళ్ళకు అందనంత దూరం తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఏదైతే విద్యా హక్కు చట్టం ద్వారా పొందినటువంటి సీట్ల మీద తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలకు దక్కే విధంగా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
పోయిన సంవత్సరం 24లో ఆర్టీఈ కింద సీట్ వచ్చింది. అవి ప్రభుత్వం మారిందని క్యాన్సిల్ అయిపోయినాయి, మీరు ఫీజు కట్టాల్సి ఉంటుంది కంపల్సరీ అని అంటున్నారు. ప్రెజర్ చేస్తున్నాడు, ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఈ ఫీజు కడితేనే మేము చేర్చుకోగలము, లేకపోతే లేదు. ప్రభుత్వం అయితే మాకు పైనుంచి ఏవి ఫండ్స్ చేయడం లేదు. మేము మెయింటెనెన్స్ ఎట్లా చేయాలా, టీచర్స్కి అమౌంట్ ఎట్లా ఇవ్వాలా అని చెప్తున్నారు. ఎంఈఓ సార్కి పోయి చెప్పినా అతను ఏమంటున్నాడు, సారు 8,000 టౌన్ వేజ్గా కట్టాలా, విలేజ్ వేజ్గా.